అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నిన్న కర్నూలు వి కావేరి దుర్ఘటన ఏదైతే జరిగిందో 20 మంది ప్రాణాలు కోల్పోయారో, అది 24 గంటలు కాకముందే మరో ఘటన ఈరోజు శనివారం తెల్లవారుజామున చోటు చేసుకుంది నెల్లూరు దగ్గర. ఎక్స్ప్రెస్ లైన్ అనే ఒక ట్రావెల్ సంబంధించిన బస్సు ఒక లారీని ఓవర్టేక్ చేసే క్రమంలో పక్కనున్న బార్గేట్కి గుద్దింది ఆ నెల్లూరు హైవేలో. దాదాపుగా ఈ బస్సులో 34 మంది ప్రయాణికులు ఉన్నారు, డ్రైవర్లతో సహా ఎవరైతే. సో ఈ బస్సు రాజమండ్రి నుంచి బెంగళూరు వెళ్తుంది. నిజంగా నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మొత్తం ఈ నిన్న జరిగింది కావచ్చు, ఇవాళ జరిగింది కావచ్చు, గత ఒక 1 మంత్లో ఒక ప్రమాదం జరిగింది, బస్ ప్రమాదం. ఆ దాంట్లో జస్ట్ ఇంజురీస్ ఏమన్నాయి, డెత్స్ ఏం లేవు. కానీ బెంగళూరు వెళ్ళే బస్సులకే ఎక్కువ ప్రమాదం జరుగుతుంది కాబట్టి బెంగళూరు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో, సో ఆ టువర్డ్స్ బెంగళూరు కనెక్టివిటీ చెన్నై నుంచి వెళ్ళండి, లేదంటే డైరెక్ట్ ఫ్లైట్లో వెళ్ళిపోండి. సో కొన్ని రోజులు బస్సులు ఈ ప్రయాణాలు కొంచెం మానేసేయండి. సో ప్రతి బస్సు బెంగళూరు వెళ్ళేదే ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇప్పుడు రీసెంట్గా జరిగిన నెల్లూరు దగ్గర జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, యాక్సిడెంట్ ఏంటంటే, ఎక్స్ప్రెస్ లైన్ రాజమండ్రి నుంచి బెంగళూరు వెళ్తుంది. సో కరెక్ట్గా నెల్లూరు హైవే దగ్గరికి వచ్చిన తర్వాత గాజా టోల్ ప్లాజా దగ్గరికి ముందు ఈ ఘటన జరిగింది. సో ఆ లారీని ఓవర్టేక్ చేయడానికి ఈ బస్ డ్రైవర్ కొంచెం కుతూహలంగా ఉన్నాడు, ఓవర్టేక్ చేశాడు. ఓవర్టేక్ చేసే ముందు జరిగిన ఈ ఘటన 34 మంది ఉలిక్కి పడేలా చేసింది. బస్సులో ఉన్న ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేశాడు. సో ఇది ఏసీ బస్సు, చాలా హెవీ బస్సు కావడంతో ఒక్కసారిగా టర్న్ తీసుకోవడంతో ఒక్కసారిగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది బస్సు. సో ఇప్పుడు ఎక్స్ప్రెస్ లైన్ అనే బస్సులో దాదాపుగా 34 మంది ప్రయాణికులు ఉన్నారు. నలుగురు పిల్లలు, 6 వృద్ధులకి లైట్గా గాయాలయ్యాయి. అంటే ఎదురుగా ఉన్న సీటు గుద్దుకోవడం కావచ్చు, వాళ్ళు ఐరన్ రాడ్లకి వాళ్ళ తలలు వాళ్ళ కాళ్ళు తగలడం కావచ్చు. సో ఎవరైతే లైట్గా ఇంజురీ అయ్యారో వాళ్ళందరినీ కూడా దగ్గరలోని నెల్లూరి ప్రభుత్వ ఆసుపత్రి తరలించి వాళ్ళందరికీ చికిత్స అందిస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, ఇలాంటి సాడెస్ట్ ట్రాజడీలు కూడా ఎవ్వరికి ప్రాణాలు కూడా పోలేదు. సో ఎవరి ప్రాణాలకి కూడా ఏం కాలేదు. ఫైనల్గా ఎక్స్ప్రెస్ లైన్ సిబ్బంది ఇప్పటికే స్పందించారు. సో వాళ్ళని ఇన్స్టెంట్గా స్పందించారు. ఎందుకంటే నిన్న వి కావేరి వాళ్ళు చేసిన తప్పు మాత్రం ఈ ఎక్స్ప్రెస్ లైన్ వాళ్ళు చేయలేదు, ఎవరికి ప్రాణహాని కలగలేదు కాబట్టి వీళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి వేరే బస్సు ఏర్పాటు చేసి నెల్లూరు నుంచి ఆ బెంగళూరుకి మళ్ళీ వేరే బస్సు వేసి ఎవరికి తెలియకుండా, సో చాలా జాగ్రత్తగా ఏ ప్రాణానికి ఇబ్బంది కాలేదు కాబట్టి డ్రైవర్ కూడా ఓవర్టేక్ చేశాడనే ఒకే ఒక్క రీజన్తో అతన్ని కొంచెం ఎక్స్ప్రెస్ లైన్ వాళ్ళు సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మందలించిన పరిస్థితి. అతన్ని కూడా డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ లైన్ చెన్నై ఆఫీస్కి రమ్మని చెప్పారు. సో అతను చెన్నై వెళ్ళిపోయాడు. బస్సు డ్రైవర్ ఇంకొక బస్సు ఏర్పాటు చేసి వాళ్ళనేమో బెంగళూరు పంపించారు. సో సేఫ్గా జరిగింది ఒక రకంగా. అంటే డ్రైవర్ ఇక్కడ చాకచక్యంగా చేయడం వల్లే ఒక రకంగా అంతమంది ప్రాణాలు ఇవాళ నిలబడ్డాయి. అండ్ ఇంకోటి ఏంటంటే రోడ్డు పక్కన ఉన్న బార్గేట్ ఏదైతే ఉందో ఆ బార్గేట్ లేకపోతే బస్సు పల్టీ కొట్టే అవకాశం కూడా లేకపోలేదు. సరే, పల్టీ కొట్టలేదు, అంత జరగలేదు, ఏదేమైనప్పటికీ ప్రాణాలు బలి కాలేదు. దాన్ని మాత్రం మనం హర్షించాలి ఆ విషయాన్ని. ఎందుకంటే ఒక పక్క కర్నూలు ఇన్సిడెంట్లో 20 మంది ప్రాణాలు బలైపోయారు. వాళ్ళ బాడీ ఎవరు ఏంటనేది కూడా కనిపెట్టలేని పరిస్థితిలో ఈ యొక్క చిన్న చిన్న ప్రమాదాలైనా పెద్ద పెద్ద ప్రమాదాలైనా సరే వీటిని ఒక్కసారి వింటే నిజంగా చాలా బాధేస్తుంది. ఎవరికి ఏం జరిగిందో అనే ఒక యాంగ్జైటీతో జనాలు కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట. కనీసం వాళ్ళ శవాలు కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఇవాళ కర్నూలు బస్సు దగ్ధం ఘటన ఏదైతే ఉందో అది నిజంగా రెండు రాష్ట్రాలని, తెలుగు రాష్ట్రాలని, యావత్ దేశాన్ని కూడా కలిచి వేసిన సంఘటన. సో ఏదేమైనప్పటికీ బస్సు ప్రయాణాలు కొద్ది రోజులు మీరు నిలుపుకోవాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.